pregnancy లో అందరు అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, మేడం baby weight ఎంత ఉంది అని చెప్పి. సో pregnancy లో baby weight ఏ నెలలో ఎంత ఉంటుంది సుమారుగా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా baby weight అనేది నెలల వారీగా తీసుకుంటే ఫస్ట్ మంత్ baby weight ఉంటుందా అంటే యాక్చువల్గా అప్పటికి pregnancy ని కన్ఫర్మ్ కాదు కదా. సో మనం యావరేజ్గా మనం ఎప్పుడైనా సరే మనం డేట్స్ క్యాల్కులేట్ చేసుకునేటప్పుడు ఎల్ఎంపి లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ నుంచి డేట్స్ క్యాల్కులేట్ చేసుకుంటాం. So first month of pregnancy అంటే మనకు అప్పటికి ఇంకా pregnancy కన్ఫర్మ్ కాదు. ఫస్ట్ 1-2 వీక్స్లో ఫాలిక్యుల్ గ్రోత్ అనేది ప్రాపర్గా ఎగ్ మెచ్యూర్డ్ సైజ్కి పెరుగుతుంది. అండ్ అరౌండ్ 15th day ovulation జరుగుతుంది. ఓవ్యులేషన్ జరిగిన తర్వాత మనకి ఫర్టిలైజేషన్ అనేది ట్యూబ్స్లో ఇన్ కేస్ అదే టైంకి స్పర్మ్స్ అవైలబుల్గా ఉంటే ఫర్టిలైజేషన్ జరిగిన తర్వాత అక్కడి నుంచి అరౌండ్ థర్డ్ వీక్ లోపల గర్భసంచి లోపలికి పిండం వచ్చి ఇంప్లాంటేషన్ గర్భసంచి గోడలకి అతుక్కుంటుంది. దాని తర్వాత అరౌండ్ 4 వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత మనం సెకండ్ మంత్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతామో అప్పుడు మనం గుడ్ న్యూస్ వింటాం, లైక్ pregnancy పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. సో సెకండ్ మంత్లో బేబీ గ్రోత్ అనేది యోక్ సాక్ ఫామ్ అవుతుంది, ఫీటల్ పోల్ చిన్నగా ఫామ్ అవుతుంది. దాని నుంచి స్లోగా అరౌండ్ 7 వీక్స్ వచ్చేటప్పటికి బేబీ హార్ట్ బీట్ ఫామ్ అవుతుంది. అండ్ 8 వీక్స్ 7 to 8 weeks మనం బేబీ స్కాన్ ఎర్లీ స్కాన్ చేసుకునేటప్పటికి బేబీ ఆల్మోస్ట్ చిన్న కిడ్నీ బీన్ సైజ్లో ఉంటుందన్నమాట. సో 8 వీక్స్కి మనం ఎర్లీ స్కాన్ 7 to 8 వీక్స్కి మనం ఎర్లీ స్కాన్ చేసుకుంటాం కదా. దాని తర్వాత మనకి థర్డ్ మంత్కి వచ్చేటప్పటికి మనకి baby ఆల్మోస్ట్ అరౌండ్ 11-12 వీక్స్ అప్పుడు మనము బేబీ హెడ్ అనేది మనకి టోటల్ బాడీ లెంత్లో almost half of the length head లెంతే ఉంటుంది. అండ్ మనకి మెడ మీద thickness NT scan nuchal translucency ఈ టైంలో మెజర్ చేసుకుంటాము. బేబీ ఆల్మోస్ట్ ఒక లెమన్ సైజ్లో ఉంటుందన్నమాట. సో మనకి సెకండ్ థర్డ్ మంత్లో మెయిన్గా like circulatory system, nervous systems అనే కొంచెం సిస్టమ్స్ కూడా ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో మనం ఇప్పటి వరకు మనకు early scans, baby heart beat, ఈ ఎన్టీ మెజర్మెంట్స్ ఇవి చూసుకుంటూ ఉంటాం అనమాట. దాని తర్వాత ఫోర్త్ మంత్లో బేబీ స్కెలిటల్ సిస్టమ్ ఫామ్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం baby weight చూసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే మనం బేబీని డైరెక్ట్గా మనం weight అనేది మనం మెజర్ చేయలేము. సో baby weight ఏం ఫ్యాక్టర్స్ని బట్టి చూస్తాము, బేబీ హెడ్ సైజ్ ఎంత ఉంది, అబ్డామిన్ సైజ్ ఎంత ఉంది, and thigh bone femur length ఎంత ఉంది, వీటన్నిటిని బట్టి మనకి సిస్టంలో ఉన్న సాఫ్ట్వేర్ అనేది యావరేజ్ సుమారుగా బేబీ వెయిట్ని ఇస్తుంది అనమాట. సో మీరు స్కాన్లో ఎప్పుడైనా బేబీ వెయిట్ని అబ్జర్వ్ చేయండి, అది ప్లస్ are minus అని ఉంటుందన్నమాట, ఫిక్స్డ్గా ఉండదు.
సో మనం fourth month skeletal system form అయిన తర్వాత అరౌండ్ ఫిఫ్త్ మంత్ టీఫా స్కాన్లో మనకి యావరేజ్ baby weight వస్తుందన్నమాట. సో మనకి ఫిఫ్త్ మంత్ వచ్చేటప్పటికి అరౌండ్ 20 వీక్స్కి మనకి half of the pregnancy journey అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్పటికి బేబీ మూమెంట్స్ స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు మన baby weight అనేది అరౌండ్ 400 to 500 grams, సుమారుగా అరౌండ్ హాఫ్ కేజీ baby weight ఉంటుందన్నమాట. దానికి ప్లస్ are minus ఒక 70-80 గ్రామ్స్ అనేది ఉండొచ్చు. సో ఫిఫ్త్ మంత్ వరకు మనకి బేబీ అన్ని పార్ట్స్ ఫామ్ అవటం ఉంటే ఫిఫ్త్ మంత్ తర్వాత మనకి బేబీ గ్రోత్, బేబీ సైజ్ పెరగటం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో సెవెంత్ మంత్ వచ్చేటప్పటికి బేబీ గ్రోత్ అనేది ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. And per day baby growth around 20 నుంచి 25 గ్రామ్స్ పర్ డే పెరుగుతుంది అనమాట. అలా మనకి సెవెంత్ మంత్లో మనం గ్రోత్ స్కాన్ చేసుకున్నప్పుడు అరౌండ్ 28 వీక్స్ ఉన్నప్పుడు baby weight అనేది సుమారుగా 1 kg plus or minus 200-300 grams ఉంటుంది. దాని తర్వాత అరౌండ్ 30 వీక్స్కి వచ్చేటప్పటికి బేబీ సైజ్ అనేది ఆల్మోస్ట్ 1 to 1.2 kgs వరకు ఉంటుందన్నమాట. సో దాని తర్వాత ఇంకొంచెం బేబీ స్లోగా గ్రోత్ అవుతూ బేబీకి లైకర్ ఫామ్ అవుతుంటుంది, బేబీకి స్లీపింగ్ ప్యాటర్న్ ఒకటి స్టార్ట్ అవుతుంది. సో దాని తర్వాత 32 వీక్స్కి వచ్చేటప్పటికి baby weight అనేది సుమారుగా 1.2 నుంచి 1.5 kgs వరకు ఉంటుంది. అండ్ నైన్త్ మంత్ స్టార్ట్ అయ్యేటప్పటికి బేబీ గ్రోత్ అనేది ఇంకొంచెం ఫాస్ట్గా ఉంటుంది. And 30 grams per day baby growth ఉంటుందన్నమాట. సో మనకి నైన్త్ మంత్ స్టార్టింగ్ వచ్చేటప్పటికి 36 వీక్స్ వచ్చేటప్పటికి బేబీ గ్రోత్ అనేది ఆల్మోస్ట్ 2 to 2.2 kgs ఉంటుంది. అక్కడ నుంచి ఇంకా ఫాస్ట్గా per day 200 grams baby weight అనేది పెరుగుతుంది అనమాట. సో మనకి డెలివరీ టైంకి వచ్చేటప్పటికి యావరేజ్గా ఇండియన్స్కి 2.5 to 3.5 kgs baby weight అనేది ఉంటుంది. ఇది అందరికీ ఫిక్స్డ్గా ఉండదు. మనం ఒక 40 కేజీల mother కి 4-5 కేజీల బేబీ ఉండాలి అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో 40-45 kgs అలా తక్కువగా weight ఉన్న మదర్స్కి ఏంటి అంటే baby weight కూడా సుమారుగా 2 to 2.5 kgs ఉంటుంది. అండ్ mother 80-85 kgs ఉంటే baby weight 3.5-4 kgs వరకు కూడా ఉంటుందన్నమాట. అండ్ కొన్ని medical conditions like gestational diabetes ఉన్నప్పుడు baby weight ఎక్కువగా ఉంటుంది. అండ్ pregnancy లో బీపీ పెరగటము, బ్లడ్ తక్కువ, రక్తహీనత, ఎనీమియా లాంటి కండిషన్స్లో ఏంటి అంటే baby weight అనేది తక్కువగా ఉంటుంది. సో ఇలా mother స్టేచర్ని బట్టి కానీ అండ్ pregnancy లో అసోసియేటెడ్ ఉన్న మెడికల్ కండిషన్స్ కూడా బేబీ గ్రోత్ని కొంతవరకు ఎఫెక్ట్ చేస్తాయన్నమాట. సో మీ స్కాన్లో ఎప్పుడైనా యావరేజ్ weight సుమారుగా వస్తుంది, అందరికీ ఫిక్స్డ్గా ఒకటే baby weight గ్రోత్ అనేది ఉండదు. సో మీరు చెకప్ చేయించుకున్నప్పుడు మీ gynecologist doctor గారు మీ కండిషన్కి మీ పొట్ట సైజు ఎన్ని వీక్స్ ఉంది, అన్ని వీక్స్కి సరిపోతుందా లేదా దాన్ని బట్టి మీరు ట్రీట్మెంట్ ఫాలో అప్ చేసుకోండి. అండ్ బేబీ గ్రోత్ ప్రాపర్గా పెరగటానికి ఎలాంటి ఫుడ్ మనం తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? Thank you.